మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. ఎజ్రా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఈ దినం మనం ధ్యానిస్తున్నాం. పెద్దలు కొందరు ఎజ్రా దగ్గరికి వచ్చి ఒక కంప్లైంట్ రైజ్ చేస్తున్నారు చూడండి. ఇజ్రాయేలు యాజకులు, లేవీలు, కనానీయులు, హిత్తీయులు, పెరిజీయులు, యెబూసీయులు, అమ్మోనీయులు, మోయాబీయులు, ఐగుప్తీయులు మరియు అమోరీయులు అను దేశపు జనములో నుండి తమను తాము వేరుపరుచుకొనక వారు చేసేటువంటి అసహ్యకరమైన కార్యాలు తాము కూడా చేస్తూ వారి కుమార్తెలను పెళ్లి చేసుకుంటూ తమ కుమారులను తీసుకుంటూ పరిశుద్ధ సంతతిగా ఉండవలసిన తాము ఆ దేశపు జనులతో కలుసుకొని ఇటువంటి అపరాధం చేసిన వారిలో ఎవరో కామన్ పీపుల్ కాదు, ఇజ్రాయెల్లో పెద్దలు, అధికారులు, ముఖ్యులు ఉన్నారట. కనాన్లో నివసించేటువంటి ఏడు జాతులను దేవుడు ఎందుకు ఒప్పుకోలేదు? ఎందుకు వారిని వెళ్ళగొట్టమన్నాడు? వారితో ఎందుకు సహవాసం చేయొద్దన్నాడు? మనకి ఈ మాట బాగా అర్థం కావటానికి ద్వితీయోపదేశ కాండము తొమ్మిదవ అధ్యాయంలో ఓ రెండు వచనాలు చూడాలి. ఐదవ వచనం చూడండి. నీవు వారి దేశమునకు వచ్చి దాన్ని స్వాధీనపరచుకొనుటకు నీ నీతి అయినను నీ హృదయ యథార్థతను హేతువు కాదు. ఈ జనముల చెడుతనమును బట్టియే యెహోవా నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో ప్రమాణం చేసిన మాటను స్థాపించుటకై నీ దేవుడైన యెహోవా వారిని నీ ఎదుట నుండి వెళ్ళగొట్టుచున్నాడు. అక్కడ నివసిస్తున్నటువంటి ప్రజల యొక్క మికిలి దుర్మార్గపు క్రియలను బట్టి దేవుడు వారిని వెళ్ళగొట్టి ఆ భూమిని మీకు ఇస్తున్నాడు. ఇందుకు మీ నీతి, మీ భక్తి కారణం కాదు అంటూ అటువంటి ప్రజలతో తిరిగి మీరు సహవాసం చేయకూడదు. ఇక లాభం ఏముంది? వారి క్రియలు, వారి పాపము హెచ్చుగా ఉంది కనుక వారిని తూలనాడి తోసివేసి మీకు ఆ ప్రదేశాన్ని ఇస్తే వారితో సహవాసం చేసి మీరు కూడా వాళ్ళతో వారితో మిశ్రితమైపోయి వారి క్రియలు నేర్చుకుంటే ఇక దేవుడు చేసిన ఇంత గొప్ప కార్యం పట్ల లాభం ఏంటి? కొరింథీ రెండవ పత్రిక ఆరవ అధ్యాయము పదహ పద్నాలుగవ వచనం నుండి చివరి వచనం వరకు. అలాగే ఫిలిప్పీలతో పౌలు మాట్లాడుతున్నప్పుడు రెండవ అధ్యాయంలో పద్నాలుగు నుంచి పదహారు వచనాలు మనకేం బోధిస్తుంది అంటే పరిశుద్ధత, ప్రత్యేకత. ప్రజల మధ్య నుండి తమను తాము పరిశుద్ధపరుచుకొని దేవుని జనాంగంగా ప్రత్యేకంగా ఉండమని హెచ్చరిక చేస్తుంది. మూర్ఖులైనటువంటి వక్రజనం మధ్యలో జీవవాక్యాన్ని చేతి పట్టుకొని ఆకాశమందు జ్యోతుల వలె ఉండమంటుంది. అపవిత్రమైంది ముట్టవద్దు, మీరు నాకు పిల్లలుగా ఉంటారు, నేను మీకు తండ్రిగా దేవునిగా ఉంటానని హెచ్చరిక చేస్తున్నాడు. మన పితరులైనటువంటి ఇజ్రాయేల్ ప్రజలు పొందిన కృప పట్ల వారికి కాస్త కూడా అవగాహన లేకుండా ప్రవర్తిస్తున్నారు. మనలో కూడా కొందరు ఈ తారతమ్యాలను కలిగి ఉన్నారు. ఎక్కువగా కృప పొందిన వారు లేదా దీవించబడిన వారు తక్కిన వారి పట్ల ఉండాల్సినటువంటి అవగాహన ఏంటి?
అపోస్తుడైన పౌలైతే అంటాడు, నేను అల్పుడను గనక బలహీనుడను గనక అత్యధికమైన కృప దేవుడు నాకిచ్చాడు అంటాడు. ఈ కోణంలో ఆలోచిస్తే పొందిన కృపను బట్టి అతిశయించే అవకాశం లేదు. కేవలం వివాహ విషయంలో మాత్రమే కాదు, ఎజ్రా ఏమని వివరిస్తున్నాడు చూడండి. తొమ్మిదవ అధ్యాయంలో పదకొండు నుండి పదమూడు వచనాలు మీరు చూడండి. మీరు స్వతంత్రించుకొనబోవు దేశము దాని నివాసుల అపవిత్రత చేతను, వారు చేయు అసహ్యమైనటువంటి వాటి చేత అపవిత్రమాయను, వారు జరిగించిన అసహ్యమైన వాటి చేత ఆ దేశము నలుదిక్కుల నిండినదాయను. కాబట్టి మీరు మీ కుమార్తెలను వారి కుమారులకు ఇయ్యకుడి, వారి కుమార్తెలను మీ కుమారుల కొరకు పుచ్చుకొనకుడి. మరియు వారికి క్షేమభాగ్యములు కలగవలనని మీరు ఎన్నటికీ కోరుకు కోరకుండిన ఎడల మీరు బలముగా ఉండి ఆ దేశం యొక్క సుఖమును అనుభవించి మీ పిల్లలకు నిత్యస్వాస్థ్యముగా దాన్ని అప్పగించుదురని చెప్పారు. ప్రవక్తలు ఈ విధంగా హెచ్చరిక చేసినా మేము వారి మాట వినలేదు. కీర్తనాకారుడు నూట ఆరో కీర్తనలో ఇదే మాటను ప్రస్తావిస్తూ వచ్చాడు. అన్యజనులతో సహవాసం చేసి వారి క్రియలు నేర్చుకున్నారు, వారి విగ్రహములకు పూజ చేశారు, అది వారికి ఉరి ఆయెను అని. యెహోవా వారికి ఆజ్ఞాపించినట్లు వారు వాటిని వారిని వెలగొట్టలేకపోయారు. వారు తమ పిల్లల్ని దయ్యములకు బలిగా అర్పించారట. నిరపరాధ రక్తము చేత దేశమును అపవిత్రపరిచారట. తమ నడవడిలో వారు వ్యభిచరించిన వారైరట. యెహోవా కోపము ప్రజల మీద రగులుకొనెను, ఆయన స్వాస్థ్యం మీద ఆయన అసహ్యపడెను. ఇటువంటి పరిస్థితుల మధ్యలో ఎజ్రా యొక్క జోక్యం చూడండి. మూడు నుంచి ఐదు వచనాలు మనకు కనబడుతుంది. ఈ మాటలు నాకు వినపడగా నా వస్త్రమును పైదుప్పటిని చింపుకొని నా తల వెంట్రుకలు నా గడ్డపు వెంట్రుకలను పెరిపి పెరికివేసుకొని విభ్రాంతి పడి కూర్చుంటిని. విభ్రాంతి పడి సాయంకాలపు అర్పణ వేళ వరకు కూర్చున్నాడట. ఆ మాటలు విని ఎజ్రాతో సహా భయపడిన వారందరూ ఎజ్రా దగ్గర ప్రోగయ్యారు. ఎంత మంచి నాయకత్వపు లక్షణం చూడండి. ఇది కదా క్రీస్తు యేసుకున్న మనసు అంటే. ప్రవక్త అయినటువంటి యెషయా గ్రంథంలో అరవై ఆరవ అధ్యాయంలో మనకు ఒక మాట కనపడుతుంది. ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండునో వాణ్ణి నేను దృష్టించుచున్నాను అని. తన సహోదరులు తన పిల్లలు పాపములో ఉన్నప్పుడు తాను దేవుని స్వరూపములో ఉండి కూడా దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. తన సహోదరుల కొరకు మనుషుల పోలికగా పుట్టి దాసుని రూపమును ధరించుకొని తన్ను తానే తగ్గించుకున్నటువంటి క్రీస్తు యేసు మనసు. గలతీయులతో మాట్లాడుతున్నప్పుడు పౌలు అంటాడు, ఏ తప్పిదములోనైనా మన సహోదరుడు ఎవరైనా చిక్కుకున్నప్పుడు ఆత్మ సంబంధమైనటువంటి మనలో ప్రతివాడు కూడా ఇలాగే శోధించబడతాడేమో అని భయం కలిగి సాత్వికమైన మనసుతో వారిని మనం దారికి తీసుకురావాలి. అంటే మనము ఒకరి భారములు ఒకరు భరించాలి, బలహీనుల దౌర్బల్యములను మనం భరించాలి. ఇలాగన క్రీస్తు నియమం పూర్తిగా నెరవేర్చుడి అంటాడు. ఇక ఈ అధ్యాయంలో ఎజ్రా తొమ్మిదవ అధ్యాయంలో ఆరు నుండి పదహైదు వచనాలు, ఎజ్రా యొక్క ప్రార్థన మనకు కనబడుతుంది. ఈ ప్రార్థన అంతటిని కూడా చదువుతున్నప్పుడు, తరచి చూస్తున్నప్పుడు ఎజ్రా దేవుని యొక్క కృపను జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రవక్తల ద్వారా దేవుడు చేసినటువంటి హెచ్చరికను ఖాతరు చేయకుండా తిరుగుబాటు చేసినటువంటి ప్రజల పాపాల్ని ఒప్పుకుంటూ, వాస్తవంగా ఆ తిరుగుబాటును బట్టి సంపూర్ణంగా శేషము లేకుండా మేము నాశనం అవ్వాలి, కానీ నీ కృప ద్వారా మమ్మల్ని కాస్త తెప్పరిల్ల చేసి శత్రువు చేతుల నుంచి విడిపించి ఇదిగో పరిశుద్ధ స్థలానికి వచ్చేట్టుగా ఇక్కడ మమ్మల్ని స్థిరపరిచావు అంటూ ప్రార్థిస్తున్నాడు. ఈ విధంగా చేసినటువంటి దేవుని యొక్క నీతిని జ్ఞాపకం చేసుకుంటూ, నీ సన్నిధిలో నిశ్చయంగా మేము అపరాధులము, నీ సన్నిధిలో నిలుచుటకు మేము అర్హులము కామని ప్రార్థన చేస్తున్నాడు. ఒకవైపున కనానును స్వాస్థ్యంగా ఇచ్చాడు, అది దేవుని యొక్క కృప. మరొక వైపున అపరాధం చేసినప్పటికీ సమూలంగా నాశనం చేయకుండా కాస్త శేషాన్ని మిగులుస్తూ వచ్చాడు. ఇది కూడా దేవుని కృపయే. సాధారణంగా కృప ఉన్న చోట నిర్లక్ష్య వైఖరి ఎక్కువ కనబడుతుంటుంది. ఆయన దీర్ఘశాంతాన్ని శోధించకండి, జాగ్రత్త. క్రీస్తు యేసు మంచి సైనికుల్లాగా, ఓ మంచి నాయకుల్లాగా ఎజ్రా వలె తగ్గింపు కలిగి, మెత్తని మనసు కలిగి ప్రజల కొరకు, దేశం కొరకు జోక్యం చేసుకొని ప్రార్థించేటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. God bless you. God bless you.